రాజకీయం అంటే సేవ అనే సిద్ధాంతాన్ని బలంగా నమ్మిన నేతలు కొందరే ఉంటారు. ప్రజలు కూడా తమకు సేవకుడిగా ఉండే నేత వైపు చూస్తారు. నాయకుడు అంటే ఎప్పుడో ఓసారి వచ్చి దర్జా దర్పం చూపేవాడు కాదని, తమకు సేవకుడిగా ఉండాలని వారు కోరుకుంటారు. ఈ నేపథ్యంలోనే చేవెళ్ల ప్రజలు సైతం ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టి ప్రజా సేవకుడిగా గుర్తింపు తెచ్చుకున్న kichannagari laxma reddy తమ నాయకుడిగా రావాలని కోరుకుంటున్నారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం మాసానిగూడ గ్రామంలో జన్మించిన kichannagari laxma reddy ఉన్నత విద్యను అభ్యసించారు. అధ్యాపకుడిగా వృత్తి జీవితాన్ని ప్రారంభించారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో పరిశ్రమలు ఏర్పాటు చేశారు. పలు కళాశాలలు స్థాపించి విద్యారంగంలో విశేష కృషి చేశారు. ప్రజలకు సేవ చేయాలనే సమున్నత ఆశయంతో రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. మేడ్చల్ ఎమ్మెల్యేగా సేవలు అందించారు. రాజకీయ నాయకుడిగా, సేవకుడిగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కేఎల్ఆర్ అందరికీ సుపరిచితులు. ఆయన నాయకుడిగా కంటే సేవకుడిగానే ప్రజలకు చేరువ అయ్యారు. తమ సేవకుణ్ణి ప్రజలు నాయకుడు చేశారు. ఇక కేఎల్ఆర్ సైతం సేవలే పరమావధిగా తన ప్రస్థానాన్ని సాగిస్తున్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలన్న ఆలోచనతో వేలాది బోరుబావులను ఉచితంగా తవ్వించారు. మినరల్ వాటర్ ప్లాంట్స్ ని ఏర్పాటు చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో రైతు బజార్, విద్యా వాలంటీర్లు ఏర్పాటు వంటివి కేఎల్ఆర్ మానస పుత్రికలు అని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. నీవు ఎదుగు, దేశాన్ని ఉన్నతంగా ఎదిగేలా చేయి అనే నినాదంతో తన లీడ్ ఇండియా సంస్థ ద్వారా వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించడంలో అత్యంత కీలక పాత్ర పోషించారు. లీడ్ ఇండియా సంస్థ ద్వారా విద్యార్థులకు, ఉద్యోగార్థులకు అవసరమైన సేవలు అందించారు. సేవకుడే నాయకుడన్న స్ఫూర్తితో రాజకీయాల్లోనూ సేవకుడిగానే ముందుకు సాగుతున్నారు. ఈ క్రమంలోనే తాను పుట్టిన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకి మరింత సేవలు అందిస్తున్నారు. అందుకే ప్రజలు సైతం కేఎల్ఆర్ వంటి సేవకుడే నాయకుడిగా తమకు కావాలని కోరుకుంటున్నారు. రాగద్వేషాలకు అతీతంగా జనానికి మేలు తప్ప కీడు చేయని యంత్రాంగమే రాజకీయం అనేది కేఎల్ఆర్ సిద్ధాంతం. ప్రజలకు సేవ చేద్దామనే తపన ఉన్న నేటి తరం అతి కొద్ది మంది నేతల్లో కేఎల్ఆర్ ఒకరు. కృషి పట్టుదలతో అంచెలంచెలుగా ఎదిగి తన ప్రాంత ప్రజలకి సేవ చేయాలనే సత్సంకల్పంతో, దృఢ నిశ్చయంతో రాజకీయాల్లోకి వచ్చిన వ్యక్తి కేఎల్ఆర్. ప్రజాసేవే పరమావధిగా కోట్లు కూడబెట్టడం కన్నా సాటి వారికి కూడు పెట్టడంలోనే ఆత్మ సంతృప్తి పొందే విశిష్ట వ్యక్తి ఆయన. రంగారెడ్డి జిల్లాలో కేఎల్ఆర్ అందరికీ సుపరిచితులు. గత ఎన్నికల్లో మహేశ్వరం నుంచి పోటీ చేసి ఓడినా అనునిత్యం ప్రజలతోనే ఉంటున్నారు. అదే ఆయన ప్రత్యేకత. మహేశ్వరం నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి పూర్వ వైభవం తేవాలని కృషి చేస్తున్నారు. ముఖ్యమంత్రి revanth reddy సహకారంతో నియోజకవర్గాన్ని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసుకుందామని చెబుతున్నారు. అంతేకాక రాహుల్ని ప్రధానిగా చేయడంలో తన వంతు పాత్ర పోషించేలా కృషి చేస్తున్నారు. ఉన్నత విద్యావంతుడిగా, అధ్యాపకుడిగా, పారిశ్రామికవేత్తగా, సంఘ సంస్కర్తగా, రాజకీయ నాయకుడిగా వెలకట్టలేని విలువలున్న kichannagari laxma reddy లాంటి నాయకుడు తమకు కావాలని చేవెళ్ల ప్రజలు, స్థానిక కేడర్ కోరుకుంటోంది. ప్రజలు సైతం సేవకుడే నాయకుడు అయితే అంతకంటే ఏమి కావాలి అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన కేఎల్ఆర్ కాంగ్రెస్ బలోపేతం కోసం అలు పెరగని కృషి చేశారు. పదవిలో ఉన్నా లేకున్నా సేవే పరమావధిగా పనిచేశారు. అందుకే చేవెళ్ల ప్రజలు, కాంగ్రెస్ క్యాడర్ ఆయన వైపు చూస్తోంది. అధ్యాపకుడిగా ప్రస్థానం మొదలుపెట్టి కృషి పట్టుదలతో కేఎల్ఆర్ అత్యున్నత శిఖరాలకు చేరారు. విదేశాలకు సైతం వ్యాపారాలను విస్తరించారు. ఓ పక్క వ్యాపారంలో ఎదుగుతూనే సేవారంగంలోనూ తన ప్రత్యేకత చాటుకున్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నా అనే భరోసా ఇవ్వడంలో కేఎల్ఆర్ ముందుంటారు. అందుకే ఇలాంటి నేత, ఇలాంటి సేవకుడు తమ నాయకుడు కావాలని, ఆయన వస్తే తమ ప్రాంతం అభివృద్ధి పదంలో నడుస్తుంది అని, ఆయన సేవలు తమకు అవసరమని చేవెళ్ల ప్రజలు కోరుకుంటున్నారు. ఆయన సేవలను కళ్లారా చూసిన ప్రజలు ఈ సేవకుడే తమ నాయకుడు అంటూ నినదిస్తున్నారు.